ఏం తింటున్నావు? వెన్న తింటున్నావా? వెన్న తింటున్నావా? నువ్వు చిట్టి కృష్ణ ఏమవుతావా? కృష్ణ గెటప్ వేస్తావా విరాజ్? కృష్ణ గెటప్ వేస్తావా? ఏ కలర్ కావాలి నీకు? రెడ్, ఎల్లో కావాలా? నువ్వు బజ్జుకొని లేస్తే నేను రెడీ చేస్తా. వెన్న తింటున్నట్టే తింటున్నావు, పెరుగన్నం తింటున్నావా? Do like పెరుగన్నం? Do like curd rice? అబ్బా, ఇష్టమా? ఆ? కాదు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. శ్రీకృష్ణ గోవింద చెప్పు. శ్రీకృష్ణ గోవింద హరే మురారి, హే నాథ్ నారాయణ వాసుదేవా. వేద్దామా శ్రీకృష్ణ గెటప్ వేద్దామా? సరే మరి రెడీ అయిదామా? నువ్వు పడుకోవాలి, నువ్వు పడుకోవాలి. నువ్వు పడుకోపోతే ఎట్లా? ఇంటి నిండా సామాన్లు వేసావు. అది తర్వాత, ఇంకా చాలు, తినేసి బజ్జో. ఓకేనా బేటా? సరే బాయ్. పడుకొని లేచినాక కలుద్దాం. నీకు ఎన్ని పెట్టాలా? బొట్టు పెట్టాలా? పారాణి పెట్టాలా? ఉంచుకుంటావా మరి? లాస్ట్ టైం మంచిగా ఉంచుకున్నాడు విరాజ్, ఈసారి ఏం ఉంచుకుంటాడో చూద్దాం. సో మా విరాజ్ని పడుకోబెట్టి నేను రెడీ అయ్యి, వానికి ఫస్ట్ తిలకము అవన్నీ పెట్టిన తర్వాత నేను రెడీ అయ్యి అప్పుడు చేద్దాం. ఓకేనా విరాజ్? బాయ్, మళ్ళీ కలుద్దాం.
Hello everyone, welcome back to our channel Swapnikas Little World. ఈరోజు అయితే కృష్ణాష్టమి, ఇది కృష్ణాష్టమి వ్లాగ్ అన్నమాట. ముందుగా అయితే అందరూ వెళ్ళి లైక్ కొట్టేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకే ఫస్ట్ రావాలంటే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. సో ఇక్కడైతే నిమ్మకాయలు కుంకుమని కలిపి ఇలా మిక్స్ చేస్తే మనకి మంచి పారాణి రెడీ అవుతుంది. విరాజ్ పడుకున్నాడు, త్వర త్వరగా వానికి పారాణి అన్నీ పెట్టేద్దాము. ఆ చేతిలో కూడా అదే అందంగా ఉంటుంది కదా. ఇది పెద్ద టాస్క్ అండి పిల్లల్ని రెడీ చేయడం అనేది. మోస్ట్ ప్రాబబ్లీ విరాజ్ పెట్టించుకుంటాడు వాడు ఇంట్రెస్ట్గానే, ఎందుకంటే కృష్ణుని స్టోరీస్, రాముని స్టోరీస్ ఇవన్నీ చూస్తుంటాడు కదా. సో లాస్ట్ టైం అయితే చాలా ఇంట్రెస్టింగ్గా పెట్టించుకున్నాడు. ఇంకా నేనైతే కిచెన్ అంతా వర్క్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాతనే ఈ పని స్టార్ట్ చేసిన, మళ్ళీ తర్వాత టైం ఉండదు, హడావిడి అయిపోతుందని చెప్పేసి. ఓ పడుకున్నాడు, ఓన్లీ కాళ్ళకైతే పెట్టినా, ఏం పెట్టించుకుంటాడో అని భయం భయంతో పెట్టున్నా అన్నమాట. నాకు ఇది చాలా ఇష్టం, మ్యాండేటరీ థింగ్. ఎంత ముద్దుగా అనిపిస్తుందో కదా, క్యూట్గా పడుకుండు. బట్ లేచిన తర్వాత పెట్టించుకుంటాడా లేదా అని భయం అయింది, పెడుతుంటేనే లేచేశాడు. ఇంకా
చేయికి పెట్టనా? చేయి చూపి పెడతా పట్టు, చేయి చూపి. బాగుంటుంది నాన్న, ప్లీజ్ నా బుజ్జి కన్నయ్య కాదు. అది ఇక్కడ పెడతా, ఇది పెడతా, ఇది పెడతా. ఇది చేయికి పెట్టుకో, ఓకేనా? కాలికి పెట్టంగానే లేచినావు విరాజ్. ఇప్పుడు చేయి పరిస్థితి ఏంది? ఇట్లుంటుంది కృష్ణుని గెటప్ వేయాలంటే పిల్లలకి. లాస్ట్ ఇయర్ అయితే ఎంత మంచిగా పెట్టించుకుండో.
పడుకొని కదలకుండా. సారీ. చూద్దాం, కాళ్ళకైతే ఏం అంటలేడు, చేతులు పెట్టాలి ఇప్పుడు పెద్ద టాస్క్. బొట్టు అయితే పెట్టించుకుంటాడు.
ఇంకా మంచిగా అడిగి మరి చేతిలో కూడా పెట్టించుకున్నాను అనమాట. Thank God, నేనైతే ఫుల్ హ్యాపీ. ఇంత క్యూట్గా అసలు నార్మల్ అయితే పిల్లలు అసలు యాక్సెప్ట్ చేయరు, అందులో అబ్బాయిలు. అమ్మాయి అంటే బేసికలీ అమ్మాయిలం కాబట్టి ఉంటుంది అది ఒకటి బ్లడ్లో. బట్ మా వాడు చూసారా ఎంత క్యూట్గా పెట్టించుకుంటుండో, <laughs> ఇక్కడ పెట్టు మమ్మీ, ఇక్కడ పెట్టు మమ్మీ అని చెప్పేసి. అది అంతే అండి, బ్లడ్లో ఉంటట్టుంది. <laughs> నాకు రెడీ అవ్వడం అంటే ఇష్టం కదా, అలాగే మా విరాజ్కి కూడా.
నీదే కానీ ఒకసారి చూపిరా ఎట్లా పెట్టుకున్నావు, ఎంత క్యూట్గా పెట్టుకున్నావు నాన్న బంగారం.
మంచిగా పెట్టించుకుందాం.
బొట్టు పెట్టినా, బొట్టు పెట్టినా. అసలు కొంచెం కూడా డిస్టర్బ్ చేయకుండా చేతులకు ఎంత ముద్దు పెట్టుకుని చూడండి లేచి మరి. ఓ క్యూటీ పాయ్. నీదే నాన్న, కాళ్ళకి పడుకున్నప్పుడు పెట్టినా కానీ చేతులకైతే లేచి తనే పెట్టించుకుండు. ఇదా కృష్ణం స్టోరీస్ అవన్నీ బాగా చూస్తాడు కదా, ఇంట్రెస్టింగ్ పెట్టించుకుంటుండు విరాజ్. విరాజ్ క్యూట్ క్యూట్ నా పట్టు. పెడుతున్నా, ఇదే పెడుతున్నా. ఫస్ట్ వైట్ పెట్టినా, తర్వాత ఆరెంజ్ పెట్టినా, ఆరెంజ్ పెట్టినా, ఇది పెట్టినా. సరే, అయ్యో అదే పెట్టా. సరే ఇదే పెట్టు, ఇదే పెట్టు, ఇదే పెట్టు. ఫస్ట్ ఇది పెట్టి తర్వాత అది పెడతా. వాటర్ పోయాలి విరాజ్, ఇలా వాటర్ పోయాలి. వాటర్ పోసుకొస్తావు, వాటర్ పోసుకో. చూడు పై చూడు. అదే పెడతా, నువ్వు చెప్పిందే పెడతా, నువ్వు చెప్పింది పెట్టినా. నీకు ఇష్టం కదా విరాజ్, do like? అయిపోయింది అయిపోయింది అయిపోయింది, వదిలే. అదే పెట్టు, అదే పెట్టు, అదే పెడతా నాన్న, అదే పెట్టు, అదే పెట్టినా. అదా సరే. ఏమైంది? తీసేసిన.
ఆగు. ఈడ కూడా పెట్టుకోవాలి నాన్న కృష్ణుడికి. ఈడ కూడా ఉంటుంది తెలుసా? జై శ్రీ కృష్ణకి ఇక్కడ కూడా ఉంటుంది. చూడలే నువ్వు? జై శ్రీ కృష్ణకి ఇక్కడ కూడా ఉంటుంది. అయ్యో, కదల కదల. అయిపోయింది, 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 అయిపోయింది నా, అయిపోయింది మాయా. Please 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 please, అయిపోయింది, అయిపోయింది. Please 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 నానా. ఇటు సైడ్ అయిపోతే ఇటు సైడ్ పెడితే అయిపోతుంది నానా. వా, అది పెడతా, పెడతా, అది పెడతా నానా, అదే పెడతా. అయిపోయింది. కదల కదలు కదల కదల కదల. అయిపోయింది, అయిపోయింది మాయ గారు, అయిపోయింది, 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 అయిపోయింది. ఎంత బాగున్నా తెలుసా? పెడుతున్నా, అదే పెడతా, అదే పెడతా, పెడతా, అదే పెడతా, అదే పెడతా. ఏ చుప్ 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 చుప్. పో, పోయింది, పోయింది, నీ ఇష్టం, పోయింది, పోయింది. విరాజ్, డాడీ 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 వచ్చేసరికి పెట్టుకోవాలి, ఓకేనా? డాడీ వచ్చేసరికి పెట్టుకుంటావా? తాతనా? డాడా? ఎల్లో పెట్టనా? ఇది చూడు, ఇది చూడు, ఎల్లో పెట్టనా? దా పెట్టుకో. ఓకేనా? చాలా. జై శ్రీకృష్ణ అను. ఇక్కడ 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 కూడా ఇక్కడ నాన్న ఇక్కడ. జై శ్రీకృష్ణ అను. అయిపోయింది, అయిపోయింది. ఓం బూమ్ పుష్ క్లాప్స్. చాలా అయిపోయింది. ఏం కావాలి? చూపి, చేయి చూపి, చేయి చూపి. అక్కడ చెప్పి నాకు ఇప్పుడు అవసరం ఉంటాయి. ఇంతవరకు వచ్చింది పావు మంచిగా ఏమన్నా చేద్దామనుకుంటే పావు. లాస్ట్ టైం లైటింగ్ ఉంటుంది. లాస్ట్ టైం కూడా 6కి స్టార్ట్ 6, 5, 5 చాలు. ఇది పెట్టుకోవాలి.
చూసినంత ఈజీ కాదు ఇంకా రెడీ కావడం. లోపల ఒకటి, బయట ఒకటి సరిపోతుంది. ఎంత I mean main part బొట్టు పెట్టుకోవాలి. చూసారా? విరాజ్, హాయ్ చెప్పు. ఎట్లుంది విరాజ్? సో ఓవరాల్ నాకు ఇడ్లీ పెట్టుకొని బొట్లు పెట్టేసుకుని పైకి వెళ్ళి కిందకి వెళ్ళి ఫోటో దిగాలి ఫస్ట్ అయితే. తర్వాత ఇంట్లోకి వచ్చిన తర్వాత లైటింగ్ ఎట్లా ఉందో మేనేజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ బయట లైటింగ్ కవర్ చేయాలి, టైం మస్తు వస్తుంది. మంచి రెండు ఫోటోలు వచ్చింది కదా. ఓకేనా విరాజ్? అసలు ఈసారి పైకి తీసుకెళ్ళి కోఆపరేట్ చేస్తున్నాడు అబ్బాయి. నువ్వు కదా, డాడీ ఒక్కడే వచ్చినా.
సో ఇంకా పైన అయితే కంప్లీట్ చేసేసుకొని వచ్చినాం. మా ఆయనకు అప్పటికే ఇంకా ఫోన్స్ వస్తున్నాయని వెళ్ళిపోయిండు. ఇంకా ఇప్పుడు ఎవరు లేరనమాట. నా ఫొటోస్ నేనే దిగాలి, మేనేజ్ చేసుకోవాలి. సమ్టైమ్స్ తప్పదు ఎంత రెడీ అయినా కూడా. సో ఇంకా ఇటు సైడ్ ట్రై చేశాను, బట్ నాకు మంచిగా అనిపించలే బ్యాక్గ్రౌండ్ అండ్ లైటింగ్ కూడా. సో మన విండో సైడ్ పెడితే మంచిగా వచ్చింది, మళ్ళీ ఇటు నుంచి అటు మార్చేసాను అన్నమాట. ఇవి నా స్ట్రగుల్స్ విత్ my Viraj.
శ్రీకృష్ణ జన్మాష్టమి ఫోటోషూట్ కోసం. ఏది కూడా ఈజీగా అయితే కాదండి. బ్యాక్గ్రౌండ్ ఇంతవరకు ఉంటుంది అనమాట చిన్నపిల్లలతో, అది కూడా ప్రెగ్నెన్సీలో కొంచెం ఎగ్జాస్ట్ అయిపోతాము. ఇలా క్యూట్గా డెకరేషన్ అయితే రెడీ చేసిన, బట్ విరాజ్ అయితే కొంచెం క్రాంకీ అయ్యిండు. మొత్తానికైతే ఫొటోస్ తీసేసిన కొన్ని కొన్ని. ఇంకా నాకైతే అప్పటికి ఇంకా ఆకలి అయిపోతుంది, విరాజ్ కూడా టైం అయిందని ఫస్ట్ అయితే కిచెన్లోకి వెళ్ళి వానికి ఇంకా కర్డ్ రైస్ పెడదామని కర్డ్ రైస్కి రెడీ చేస్తున్నా. నాకైతే ఏదో మార్వాడి అమ్మాయిని చూసినట్టే ఉంది ఇలా వెళ్ళి కిచెన్లో వర్క్ చేస్తుంటే. రైస్ ఉంటే ఇంకా వానికి కర్డ్ రైస్ పెట్టేశాను. ఇంకా నేను కూడా బాగా చాలాసేపు అయింది కదా, నాకు ఏదో ఒకటి తినాలనిపించింది. అప్పుడు ఇంకా ఫ్రిడ్జ్లో ఏముందా అని చూసి శ్రీఖండ్ అని ఉంటుంది, మీకు చూపిస్తాగండి, అది తిన్నా అన్నమాట. బాగా మనము స్ట్రెయిన్ అయితే ఏంటంటే స్వీట్ తిన్నామంటే కొంచెం ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుందన్నమాట. ఫస్ట్ అయితే ఇది విరాజ్కి ఇచ్చేద్దాం, ఇచ్చేసాను. ఓకే ఇస్తున్నాను. <laughs> ఇచ్చేసిన తర్వాత ఇంకా నేను శ్రీఖండ్ అని ఉంటుంది కదా, ఇది బాంబే సైడ్ ఎక్కువ తింటారు, ఇక్కడ నాకు తెలియదు. మనకి నార్మల్గా రిలయన్స్ డిమార్ట్స్లో ఉంటుంది, మిల్క్ ప్రొడక్ట్స్ సెక్షన్లో. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. పూరి మీద, చపాతీ మీద ఎలా అయినా తినొచ్చు. ఇలా స్వీట్ లాగా కూడా నేను ఎప్పుడైనా అన్నం తిన్న తర్వాత నాకు ఏమైనా స్వీట్ క్రేవింగ్స్ ఉంటే ఇది తింటాను. ఇలాచీ ఫ్లేవర్ ఉంటుంది, మ్యాంగో ఫ్లేవర్. ఈసారి మ్యాంగో ఫ్లేవర్ ట్రై చేశాను, చాలా బాగుంది. ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది. సో శ్రీఖండ్ అని చెప్పేసి చూడండి, మీకు కూడా దొరుకుతుంది. ఇంక ఇదే అన్నమాట ఈరోజు శ్రీకృష్ణాష్టమి వ్లాగ్. ఇంకా రెడీ అయిపోయాను. ఇంకా ఆ రోజు అయితే మా ఆయన ఐస్ క్రీమ్ తెమ్మని చెప్పిన, ఐస్ క్రీమ్ తెచ్చింది, తినేసాము. నార్మల్గా రైస్ ఉంటే తినేసాను. So thank you for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye. ఇంకా బాదం పాలు తాగేసి ఐస్ క్రీమ్ తినేసాను అన్నమాట. నాకు ఏదైనా బాగా వర్క్ చేసినప్పుడు బయట నుంచి తెప్పించుకొని తింటే ఎక్కువ ఎగ్జాస్ట్ కాకుండా. Thank you for watching. Bye.